హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. నేనైతే నా హెయిర్కి ఏమేమి అప్లై చేస్తాను ఏంటన్నది వీడియో చేస్తున్నాను కదా. నాకైతే చాలా కామెంట్లు వస్తున్నాయి, మీ లాంగ్ హెయిర్ జర్నీ కోసం అయితే వీడియో చేయండి, అప్లోడ్ చేయండి అని చెప్పేసి అయితే నేను హెన్న ఏ విధంగా అప్లై చేస్తానో నా పద్ధతులు అన్నది నేను ఇంకా వీడియో అప్లోడ్ చేస్తున్నాను, తప్పనిసరిగా చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి friends. Please subscribe my channel. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఇది డికాషన్ అండి. నేను డికాషన్ ఎక్కువ మరగపెట్టను, తక్కువ వేసి టీ పొడి ఎక్కువ వేస్తాను అనమాట. వాటర్ అనేది తక్కువ వేసుకుంటాను, ఎందుకైతే ఇందులోకి మనం ఇంకా చాలా యాడ్ చేస్తాము. ఇంకా నేనైతే రంగులు బ్లాక్ హెన్నా యూజ్ చేస్తాను. ఇంకా చాలా బ్రాండ్లు ఉన్నాయి కానీ నాకెందుకో ఇదే మంచిగా నాకు సెట్ అయింది అనిపించింది అనమాట. అందుకే చెప్పి నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. యాక్చువల్లీ నా హెయిర్కి అయితే ఒక రెండు ప్యాకెట్లు పడతాయి, బట్ నాకైతే ఎందుకు మరి హెవీగా అవసరం లేదని చెప్పి అయితే నేను ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. అంతా ఒకసారి వేసేయకూడదు, బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే హెన్న మంచిగా కలుస్తుంది. మీరు ఒక రోజు నైటు నైట్ ముందే దీన్ని మనం ఇలా కలిపి పెట్టేసుకుంటే ఆ మార్నింగే లేచి మనం హెన్న అప్లై చేసుకోవచ్చు అన్నమాట. కానీ నేను అప్పటికప్పుడు నానబెడుతున్నాను. ఇది కలిపేసినాక నేను ఒక టూ అవర్స్ వదిలేస్తాను. వదిలేసిన తర్వాత అప్లై చేస్తాను అనమాట. ఇంకా కావాలంటే మీరు నైట్ నానబెట్టేయచ్చు అన్నమాట. ఈ విధంగా మొత్తము బ్యాచ్ బ్యాచ్ల కింద వేసిన పొడి మొత్తం వేసి అయితే కలిపేసినాను. ఇందులోకి నేను ఒక ఎగ్ తీసుకుంటున్నాను. నేను ఒక ప్యాకెట్కి ఒక ఎగ్ యూజ్ చేస్తాను, కావాలంటే మనం టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. దీనివల్ల మన హెయిర్ షైనింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇంకా ఈ విధంగా ఎగ్ కూడా వేసి మంచిగా బీట్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత నేను నా హెయిర్కి అప్లై చేస్తున్నాను. ఫస్ట్ చిక్కు తీసేసుకోవాలి. చిక్కు తీసేసుకున్నాక మనకి గ్లౌజ్ ఉంటే గ్లౌజులు, నా దగ్గర గ్లౌజ్ లేక నేను కవర్ అన్న చేతికి కట్టుకున్నాను అనమాట. ఇది వరకు డైరెక్ట్ వేసుకునేదాన్ని, చేతికి ఏమైంది కాదు. రీసెంట్గా నేను కుక్కకి హెన్న పెట్టినప్పుడు డైరెక్ట్గా వేసాను, కానీ అవి కలర్ ఇంకా చేతికి నెయిల్స్కి అలానే ఉండిపోయింది. ఇంకెందుకులే అని చెప్పి అయితే నా దగ్గర ఉన్న ఒక కవర్ అయితే నేను కట్టుకుని ఫస్ట్ అయితే చిక్కు తీసుకుంటున్నాను. ఈ విధంగా చిక్కు తీసేసుకున్నాక మనం హెన్నని ఈ విధంగా వీడియో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. నేనైతే ఫస్టే హెయిర్కి ఆయిల్ పెట్టేసుకుంటాను అనమాట. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఆయిల్ పెట్టుకోవాలి. అలాగే కొంచెం వెట్టగా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఆయిల్ పెట్టుకోకుండా మీరు హెన్నలో నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. నిమ్మరసం కూడా కలుపుకొని మీరు పెట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది అన్నమాట. నా తలలో ఆయిల్ ఉంది కాబట్టి ఇక్కడ నేను నిమ్మరసం వేయలేదు. నిమ్మరసం వేయడం వల్ల మంచిది, డాండ్రఫ్ కూడా పోతుంది. ఇంకా ఈ విధంగా హెన్నాని మొత్తం హెయిర్కి కుదుళ్ళు పెట్టేటట్టు మంచిగా పెట్టుకోవాలి. మనకి మనం పెట్టుకోవడం కన్నా మనకి ఎవరైనా పెడితే చాలా బాగుంటుంది. హెన్న పెట్టినాక నాకు కూలింగ్ అన్నది చాలా బాగుంటుందండి. తల చాలా కూలింగ్ అనిపిస్తుంది. బాగా హెడ్ వేడిగా ఉన్న వాళ్ళకైతే హెన్న బాగా యూస్ అవుతుంది అన్నమాట. చాలా కూలింగ్ వస్తుంది. ఇంకా నిమ్మరసం వేయలేదు నేను, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా హెన్న ఫస్ట్ కుదుల్లో మంచిగా పెట్టుకోవాలి. మనం కింద పెట్టుకున్న పెట్టుకున్న పర్వాలేదు, కానీ మనం కుదులకు పెట్టుకోవాలి బాగా. అలా పెట్టుకుంటేనే మనకి హెయిర్ గ్రోత్ అవుతుంది, మనకి హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట.
ఇంకా మొత్తం మనకి ఎవరైనా పెడితే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరు లేక నాకు నేనే పెట్టుకుంటాను ఎప్పుడూనే. ఈ విధంగా హెన్న మంచిగా చాలాసేపు కలిపేసి ఉంచితే చా సాఫ్ట్గా అవుతుంది కాబట్టి మనకు పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. హెన్న మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా కాకుండా మీడియంలో మనం కలుపుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. చాలామంది బీట్రూట్ అవి యాడ్ చేస్తారు, కానీ నేను ఏమీ యాడ్ చేయను. ఓన్లీ హెన్న, ఎగ్ లేదా నిమ్మరసం, ఈ రెండు ఈ మూడు యూజ్ చేస్తాను అంతే నేను. ఈ విధంగా పెట్టేసుకుని మనం హెన్న పెట్టేసినాక మార్నింగ్ పెట్టేసి ఈవినింగ్ హెడ్ బాత్ చేసేది అనేది వరకు నేను, బట్ అలా పెట్టడం మంచిది కాదని తెలుసుకున్నాను అనమాట. అందుకని హెన్న పెట్టిన హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత మనం హెడ్ బాత్ చేసేవాళ్ళి, బాగా డ్రై అవ్వకూడదంట. అందుకని చెప్పి నేనైతే హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత ఏ విధంగా చూపిస్తాను. అదే హెడ్ బాత్ అనేది వాటర్ వాష్ చేయాలి కానీ షాంపూ చేయకూడదు. నేను ఇదివరకు షాంపూ చేసేదాన్ని, ఇప్పుడైతే షాంపూ చేయట్లేదు. ఫస్ట్ వాటర్ వాష్ చేసినాక ఒక రోజు ఉన్న తర్వాత మర్నాడు అన్నది నేను ఇంకా షాంపూ చేస్తున్నాను. అలా అయితే మనకి హెన్న హెయిర్ని బాగా పడుతుందంట, అందుకే నేను అలా వదిలేస్తున్నాను అనమాట. ఈ విధంగా హెన్న మొత్తం మన హెయిర్కి పట్టేటట్టు మంచిగా కుదులు నుండి పెట్టుకోవాలన్నమాట. కుదులుకి మంచిగా పెట్టుకోవాలి. అలాగైతే మనకి హెయిర్ గ్రోత్ అన్నది ఉంటుంది. నాకు హెన్న పెట్టినాక హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిందండి. చాలామంది వైట్ హెయిర్ వస్తుందని హెన్న పెడతా ఉంటారు, కానీ నాకైతే మాత్రం హెయిర్ ఫాల్ అవుతుందని పెట్టాను నేను. అలాగే నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గింది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా అయిందన్నమాట. ఇంకా ఈ మధ్యన పెట్టడం మానేసినాను, మళ్ళీ కొద్దిగా హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి అయితే ఇంకెలాగో మళ్ళీ పెడదాము అని ఈరోజైతే నేను అప్లై చేస్తున్నాను. చాలా మంచిగా ఉంటుందండి, కూలింగ్ ఎఫెక్ట్ అయితే చాలా బాగుంటుంది హెన్న పెట్టినాక హెయిర్కి. నాకైతే నాకు నేనే పెట్టుకుంటాను, ఎవరు పెట్టేవాళ్ళు లేక. కానీ ఎవరి చేతన పెట్టించుకుంటే సూపర్ ఉంటుందండి, మనకి మసాజ్ అయినట్టు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా హెయిర్కి కింద వరకు నేను పెట్టేసుకుని మనం హాఫ్ అన్ అవర్ మనం టైం ఇచ్చి వదిలేసినాక మనం హెడ్ బాత్ చేసినట్టయితే మన హెయిర్ చాలా బాగుంటుంది. మీరు ఎగ్ వేయడం వల్ల సిల్కీగా కనిపిస్తుంది హెయిర్, చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. నేను ఫస్టే షాంపూ చేయలేదని చెప్పాను కదా, ఇంకా షాంపూ చేయకుండా అయితే నేను మీకు వీడియోలో చూపిస్తాను. షాంపూ చేసినాక ఎలా ఉంది ఏంటనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. అలాగే ఇది ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ముందు ముందు అన్నది చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇది షాంపూ చేయకుండా ముందు ఈ విధంగా ఉందన్నమాట వాటర్ వాష్ తర్వాత. Please subscribe my channel.